మొత్తం మీద ఎక్కడ చూసినా, అంటే ఏ ఇంటి తలుపు కొట్టినా, ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడ చూసినా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ముందు కనబడేవారు అఘోర వెడ్స్ వర్షిణి, అఘోర వెడ్స్ వర్షిణి. అంటే మా ఛానళ్ళకి ఏం పని లేదు అనుకుంటున్నాను నేను. అంటే వీళ్ళిద్దరు ఏదో పెద్ద సెలబ్రిటీస్, వీళ్ళు ఏంటంటే పెద్ద భారతదేశానికి ఏదో పెద్ద పథకం తెచ్చిన వాళ్ళ రకం. రోజుకి నిమిషానికి ఒక రీలు, నిమిషానికి ఒక లైవ్. అంటే బ్రదర్, ఒక్కసారి మన ఛానళ్ళకి కనీసం వీళ్ళు చూపించడానికైనా ఒక అర్థం పర్థం ఉండాలి. ఆల్రెడీగా అఘోరకి అఘోర తెలియదు, అఘోరి తెలియదు, అది మనకు అర్థం అవడం లేదు. అసలు ఏంటనేది, అసలు ఆ స్టోరీ అనేది ఏంటి తెలియదు. ఆయనకి ఆల్రెడీగా ముందు ఒక మ్యారేజ్ అయింది. పాపం ఈ అమాయక పిల్ల వాడిని ఎందుకు వలలో పడిపోయిందో, వాడి తాలూకు స్టోరీ ఏంటో, వాడి తాలూకు వశీకరణం ఏంటో నాకైతే అర్థం అవడం లేదు. ఎందుకంటే బీటెక్ చదివింది అమ్మాయి, ఒరిజినల్ అమ్మాయి బీటెక్ చదివింది. బీటెక్ చదివి వాళ్ళ లవ్ పాటలు, వాడు కట్టిన తాళి, ఆల్రెడీగా వాడికి ముందు ఒక మ్యారేజ్ అయిపోయిందన్న సంగతి, ఆ ముందు మ్యారేజ్ అయ్యి ఆవిడ కూడా ఆ లైవ్లోకి వచ్చి వీడి తాలూకు ఆడే లీక్ అయ్యి అవన్నీ జరుగుతుంటే ఇంకా వీడిని మన ఛానల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే హైలైట్ చేసేస్తున్నారు అనమాట. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు అఘోరి అఘోరి వర్షిణి, అఘోరి వర్షిణి, అఘోరి వర్షిణి. ఇందులో ఏముంది బ్రదర్? ఒక అంటే ఈ అఘోరి అయిన వాడు స్టార్టింగ్ ఎలాగొచ్చాడు, హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతానని ఒక దీంతో ఏదేదో అంగుళంతో ముద్రలు వేసి ఏదేదో గుడిలో నగ్నంగా ప్రదర్శన చేసి అందరం అనుకున్నాం వీడెవడో హిందూ సనాతన ధర్మాన్ని కాపాడిన అఘోరీలా ఉన్నారని. ఆ తర్వాత అంచెలంచెలుగా వీడు తోలు చేసిన క్యారెక్టర్ చూస్తుంటే వీడు అంటే వీడు మామూలు వ్యక్తి అనేది కాదు. వీడిలో ఉన్న సైకో గుణాలు అనేవి చాలా ఉన్నాయి. అసలు నాకు అర్థం అవడం లేదు, వీడు లేడీస్ని పెళ్లి చేసుకుని ఏం చేస్తాడో నాకైతే అర్థం అవడం లేదు ప్రస్తుతానికి. కానీ దయచేసి మాత్రము మీరు అంటే కొన్ని ఛానల్స్ మీరు చూపిస్తున్నారు కదా, అఘోరి వెడ్స్, పిల్లి పెటాకులు, ఆయన వెళ్ళింది, ఎక్కడ కారు మీద వెళ్ళింది, ఇది అది అది మొత్తం చూపిస్తున్నారు. వీడికి శిక్ష పడినది కూడా దయచేసి, అంటే నేను లాంగ్ బ్రదర్, నేను అక్కడికి రాలేకపోతున్నాను. వీడికి శిక్ష పడినది కూడా అలాగే నిమిషానికి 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 మీరు ట్రోల్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అసలు అమ్మాయిని వీడు ఏం చేస్తున్నాడా? ఈ వర్షిణి అనే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నావు. ఆ మ్యారేజ్ ఏదో అంటే నాగార్జున గారి దీన్ని మన మనీషా కొయిరాలా క్రిమినల్ సాంగ్ ఉంది కదా, తెలుసా మనసా ఇది ఏనాటి సంబంధం అని, అలాంటి సాంగులు పాడుతూ నెక్స్ట్ అంటే ముందు ఈయనకి మ్యారేజ్ కూడా అయిపోయింది. ఆ విషయం అందరికీ తెలియదు. ఇప్పుడు ఆవిడ ముందు భార్య అనేది లైవ్లోకి వచ్చిన తర్వాత మనకు తెలిసింది ఈయనకి మ్యారేజ్ కూడా అయిపోయింది. ఆయనతో లవ్ మాట్లాడుతూ నువ్వే నా ప్రాణం, నా హార్ట్ నీ ముందే ఉందనుకుని ఆవిడతో ఒక వీడియో, ఒక ఆడియో లీక్ అవుతూ, నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ వర్షిణి అనే అమ్మాయి జీవితం నాశనం చేస్తున్నాడు. ఈ వర్షిణి అనే అమ్మాయి జీవితం నాశనం చేస్తుంటే మనం ఏం చేస్తున్నామంటే దాన్ని లైవ్ చూపిస్తున్నాం. అంటే లైవ్ చూపిస్తున్నాం అక్కడ. ఇది కరెక్ట్ కాదని ఒక సైక్రాటిస్ట్కి ఆ పద్ధతిలో ఆ అమ్మాయిని మోటివేట్ చేస్తే క్లియర్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే వీళ్ళిద్దరికి హీరోలు చేసి వీళ్ళిద్దరి అమ్మాయి తలకి జీవితాన్ని మనం నాశనం చేస్తున్నామని సగం నేను అనుకుంటున్నాను బ్రదర్. అంటే ఇలాంటి వాళ్ళు ఇంకా దేశంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇలా చేసి ఇలాంటి అమ్మాయిల్ని నాశనం చేస్తున్నారు అయితే నాకైతే అర్థం అవడం లేదు. ప్లీజ్ రిక్వెస్ట్, ఈ అఘోర అనేవాడికి కంపల్సరీ శిక్ష అనేది ఆ భగవంతుడు కూడా తప్పించడు, శిక్ష అనేది పడుతుంది. వీడి మీద నిఘా ఉంది, వీడి తాలూకు హిస్టరీ అంతా తీరుస్తున్నారు. ఆ శిక్ష పడేటప్పుడు దాన్ని అంటే నిమిషానికి నిమిషాన్ని ట్రోల్ చేయండి. అంటే ఇంకొకడు అమ్మాయిల దృష్టి వెళ్ళకూడదు. అంటే ఇంకోడు కూడా అంటే ఇలాంటి పద్ధతుల మీద అమ్మాయిల్ని మోసం చేయొద్దండి. ఆ అమ్మాయికైనా బుర్ర బుద్ధి ఉందా? బీటెక్ చదువుకున్నావు తల్లి, నువ్వు బీటెక్ చదువుకున్నావు. బీటెక్ అంటే మాటలా? కనీసం మీ అమ్మ నాన్నలు ఎంత ఏడుస్తున్నారు, మీ అన్నయ్యలు ఎంత ఏడుస్తున్నారు, పరువు అంతా తీసు పని అంటే పనికి అడిగి ఏంటమ్మా అఘోరాలు అంటే ఇది అఘోరే కాదమ్మా, ఒక సైకో, లేడీ సైకో. అలాంటి వ్యక్తిని మీరు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు తల్లి వర్షిని, నువ్వు కరెక్ట్ అయితే కాదు. ఎట్లు మీ.